టాలీవుడ్లో స్టార్ అనే ఇమేజ్ వస్తే, ఆ స్టార్ లేకుండా అసలు సినిమానే లేదంటే, ఆ స్టార్ కోసం స్టార్ హీరోలు ఎదురు చూసేవారంటే, ఇవన్నీ జరిగితే అసలు ఆ స్టార్ సంపాదన ఎంత ఉంటుంది అంటారు? ఆ స్టార్ ఆస్తులు ఎంత ఉంటాయంటారు? ఆ స్టార్ వారసుల లైఫ్ ఎలా ఉంటుందంటారు? ఊహకే అందడం లేదు కదా. మన తెలుగులో ఆ స్టార్ ఎవరై ఉంటారంటారు? ఖచ్చితంగా మనం చూసిన వారిలో brahmanandam గారే. పైన చెప్పిన 3 పాయింట్స్ సరిగ్గా సూట్ అయ్యే నటుడు ఆయనే. మరి 1000కి పైగా సినిమాలు చేసిన brahmanandam ఏడాదికి దాదాపుగా 30 నుండి 40 సినిమాల్లో నటించేవారు. ఒకానొక దశలో ఆయన లేకుండా సినిమా పూర్తి చేయడం దర్శకులకు సాధ్యమయ్యేది కాదు. చిన్న హీరో సినిమాకు ఆయన ఉండి మంచి కామెడీ పండితే ఆ హీరో కెరీర్ కూడా బాగుండేది. పెద్ద హీరోకైతే మంచి వసూళ్లు వచ్చేవి. ఇలా ఏ సినిమాలో అయినా బ్రహ్మి తన నటనతో కామెడీతో ఆకట్టుకునేవారు. అలాంటి బ్రహ్మికి ఒక్కటే బాధ, ఆయన వారసులు సినిమా పరిశ్రమలో లేకపోవడం. పెద్ద కొడుకు గౌతమ్ పల్లకిలో పెళ్లికూతురు సినిమాతో హిట్ కొట్టినా తర్వాత మాత్రం కలిసి రాలేదనే చెప్పాలి. కానీ వ్యాపార పరంగా గౌతమ్ మాత్రం బాగా సక్సెస్ అయ్యాడట. బెంగళూరు, హైదరాబాద్లో మంచి రెస్టారెంట్లు కూడా ఉన్నాయట. గౌతమ్కు ఎన్నో కమర్షియల్ కాంప్లెక్స్లు హైదరాబాద్లో ఉన్నాయి. మల్టీనేషనల్ కంపెనీస్లో పెట్టుబడులు కూడా పెట్టి భారీగా సంపాదిస్తున్నాడట. ప్రతి నెల 30 కోట్లకు పైగానే గౌతమ్ ఆదాయం ఉంటుందంటున్నాయి సినీ వర్గాలు. అసలు గౌతమ్కు సినీ రంగంపై ఆసక్తి లేకపోవడంతో brahmanandam కూడా ప్రోత్సహించే ప్రయత్నం చేయలేదు. ఇప్పుడు వ్యాపార రంగంలో సూపర్ హీరోగా రాణిస్తున్నాడు.